సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో విద్యార్థులు మాదక ద్రవ్యాలు లాంటి చెడు అలవాట్లకు దగ్గరికి రానియకుండా తమ లక్ష్యం వైపు సాగాలని సూచించారు సదాశివపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ మహేష్ గౌడ్. అంతర్జాతీయ మాదక ద్రవ్యాలు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా విద్యార్థులు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాదక ద్రవ్యాలు దుష్ప్రభావాలపై విద్యార్థులకు ఆయన అవగాహన కల్పించారు. మెదడును ఖాళీగా ఉంచడం వల్ల చెడు మార్గాల వైపు వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని, అందుకే పుస్తక పఠనం, క్రీడలు, వ్యాయామం వంటి వాటిని అలవాటు చేసుకోవాలని సూచించారు. విద్యార్థులు తమకంటూ ఒక లక్ష్యాన్ని పెట్టుకొని హార్డ్ వర్క్ చేస్తూ లక్ష్యాన్ని సాధించే దిశగా ముందుకు సాగాలని సూచించారు. మాదక ద్రవ్యాల గురించి ఏమైనా సమాచారం తెలిస్తే టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా తమ వెంట తెలియజేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ ర్యాలీ కార్యక్రమంలో విద్యార్థులు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పిలవగానే వచ్చి మీరు ఉత్సాహంగా ఇందులో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మా పోలీస్ స్టేషన్ తరపు నుంచి, మన మీద సంగారెడ్డి జిల్లా పోలీస్ తరపు నుంచి మీ అందరికీ నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నేను చెప్పినట్టుగా మనం అనుకుంటున్నాం ఫస్ట్ ప్రతిసారి మీకు కూడా ఇప్పుడు ఒకప్పుడు మేము చదువుకునే స్టేజ్లో ఈ డ్రగ్స్ అని ఉంటుండే, కాకపోతే విలేజ్ ఇన్ఫర్మేషన్ మీరు ఏం భయపడకుండా ఎవరి పేరు కూడా చెప్పు మీది ఒకవేళ స్కూల్ స్థాయిలో టీచర్లకు కూడా దయచేసి నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి మన పిల్లల్ని కాపాడుకునే బాధ్యత మనది ఉంది కాబట్టి మీ స్కూల్ ప్రెమిసెస్లో అట్లాంటి అసాంఘిక కార్యకలాపాలు ఏమన్నా మీకు నోటీస్ అయితే దయచేసి మాకు చెప్పగలరు. ఎవరి పేరు కూడా మనం బయట చెప్పాం, మన యాక్షన్ మాత్రం ఉంటుంది. ఇట్లాంటి కేసులలో పోలీస్ స్టేషన్లో ఇట్లాంటి దాంట్లో స్కూల్ లెవెల్కి ఎవరైనా తీసుకొచ్చి ఇట్లాంటి ద్రోహానికి పాల్పడితే మాత్రం కఠిన చర్యలు ఉంటాయి. అది అందరికీ కూడా చెప్తున్నాను. మీరు పిల్లలుగా మీ బాధ్యత ఏంటంటే మీరు ఇప్పుడే ఇంకా ఇంకా చెడు ఆలోచనల కంటే మంచి ఆలోచనలు ఎక్కువ మీ దగ్గర ఉంటాయి కాబట్టి ఇప్పుడు ఏది మంచి అనేది ఈ నిజాయితీగా మీరు ఏదైనా అట్లాంటి ఇన్ఫర్మేషన్ మీ దృష్టికి వస్తే మీ ఇంటి పక్కన స్థాయిలో అడిక్ట్ అయిపోతే దానికి అది లేకుండా బతకలేడు. ఒకవేళ అది దొరకలేని పక్షంలో మనిషి సూసైడ్ చేసుకోవడము, లేదంటే నేరం ఇంకేదైనా పిచ్చి పిచ్చి చేష్టలు చేయడం, లేదంటే క్రైమ్ చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మేము యాజ్ ఏ పోలీసుగా మేము చూస్తున్నాము ప్రతి నేరంలో ఆల్కహాల్తో ఒక ఎఫెక్టివ్, నెక్స్ట్ ఈ డ్రగ్స్ ఎఫెక్టివ్ అనేది ప్రతి నేరంలో ఇన్వాల్వ్ అయి ఉంటుంది. ఎవరిని అడిగినా కూడా గాంజా అలవాటు ఉంది, ఆ మత్తులో చేసినాము, డ్రగ్స్ తీసుకున్నాము, ఆ మత్తులో చేసినాము, ఆల్కహాలిక్ చేసినాము మత్తులో. అంటే మనిషి ఏదైతే ఒక మంచి పని చేయాల్సిన స్థాయిని మెదడు అనేది బ్లాక్ చేసే దరిద్రం ఏంటంటే ఒక ఈ పోలీస్ ఈ మన ఈ ఏదైతే ఈ మాదక ద్రవ్యాల ఇది అనేది సరఫరా అనేది ఒక విలేజ్ స్థాయికి, ఇప్పుడు స్కూల్ స్థాయికి చేరుకుందని మనకు ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది. పిల్లలు అండర్ మైనర్స్, మేజర్స్ అని తారతమ్యం లేకుండా దానికి అడిక్ట్ అవుతున్నారు. కాబట్టి మీది ఇప్పుడు మొగ్గ దశలో మీరు ఉన్నారు. దయచేసి మీరు సమాజంలోకి వెళ్ళిన తర్వాత, మీ ఇంటర్ 10th తర్వాత మీరు వెళ్ళిన తర్వాత మీరు ఒక open closing open play closed place premises నుంచి ఎప్పుడైతే పెద్ద టార్గెట్ పెట్టుకున్నప్పుడే మీరు చిన్నవన్నీ కూడా మీ ముంగట్టుంటాయి. అప్పుడు మీరు చూస్ చేసుకునే బట్టి మీ కుటుంబ పరిస్థితిని బట్టి టార్గెట్ ఎప్పుడు కూడా పెద్ద ఉండాలి. చిన్న టార్గెట్ పెట్టుకుంటే మనం అక్కడనే ఉంటాం. ఓకేనా? అర్థమైంది అందరికీ? మీరు ఏం చేస్తారు ఇప్పటి నుంచి? మీ బాధ్యత ఏంది? అవాయిడ్ ఫోన్ ఫస్ట్, ఓకేనా? ఫోన్ అవాయిడ్ చేయాలా? ఫోన్ అవాయిడ్ చేయాలంటే మీ ఎమర్జెన్సీ పాయింట్ ఆఫ్లో ఫోన్ వాడాలి ఇన్ఫర్మేషన్ షేరింగ్ గురించి. కానీ ఈ చెడు వ్యసనాలు, చెడు పనుల గురించి మాత్రం దయచేసి సెల్ ఫోన్ వాడొద్దు. అది మనకి ఎంత ఫెసిలిటీ కలుస్తుందో దానివల్ల ప్రభావం, చెడు ప్రభావం అంతకంటే ఎక్కువ ఉంది. ఓకే. అదేవిధంగా మీరు ఎక్కడ కూడా డ్రగ్స్ సంబంధించింది అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏదున్నా కూడా ఒకటే డ్రగ్ గురించి మీకు మీ స్థాయికి తెలిసాల్సింది ఏంటంటే, ఇది గాంజా కానీ అవి కానీ ఏదైతే ఉందో డ్రగ్ వాడడం వల్ల మనిషి మనిషిలాగా ఉండడు, క్రూరంగా మారుతాడు. కాబట్టి దానివల్ల సమాజంకు క్రైమ్ పెరుగుతుంది, సొసైటీ నాశనం అవుతుంది, మన కుటుంబం నాశనం అవుతుంది. కుటుంబం నాశనం అయితే వాళ్ళ పిల్లలు అందరి మీద ఎఫెక్ట్ పడుతుంది. ఆ పిల్లలు కాస్త మంచి స్థాయిలో మంచి చదువుకున్న వాళ్ళు మంచి మార్గంలో అవుతారు. ఆ కుటుంబంలో చూసే వాళ్ళు లేకపోతే దొంగలు అవుతారు, రౌడీలు అవుతారు, ఇంకా వేరే మనకు సమాజానికి వ్యతిరేకంగా తయారవుతారు. కాబట్టి కనీసం మన బాధ్యత మీరు మీ ఇప్పుడు ఈరోజు మీ పిల్లలుగా మీరు ఈ మంచి కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని మీ వంతు బాధ్యత నిర్వర్తించినందుకు ప్రతి ఒక్కరికి దీంట్లో అడగగానే ప్రిన్సిపల్స్ మన Ravindra model school English medium principal గారికి అండ్ రవీంద్రనాథ్ తెలుగు మీడియం ప్రిన్సిపల్ గారికి, పార్టిసిపేట్ చేసిన అందరి టీచర్స్కి, దీన్ని కవర్ చేసిన ప్రెస్ మిత్రులందరికీ అండ్ మరి నా స్టాఫ్కి. ఇది మంచి ప్రోగ్రామ్. ఒక మంచి ప్రోగ్రామ్ చేస్తే దాన్ని మనకి దానివల్ల రిజల్ట్ ఏమి ఉండదు, అంటే మనకు వచ్చే సొంత లాభం ఏమి ఉండదు. కానీ.